రాష్ట్రంలోని రైతులు, మేధావులు, నాయకులు సహా అందరి సలహాలు సూచనలతోనే ప్రభుత్వం భూ భారతి చట్టం రెండు వేల ఇరవై ఐదును రూపొందించి అమలులోకి తెచ్చిందని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. గురువారం ఘనపురం మండల కేంద్రంలోని రైతు వేదికలో భూ భారతి భూమి హక్కుల రికార్డు రెండు వేల ఇరవై ఐదు చట్టం గురించి, అందులోని ముఖ్యాంశాల గురించి రైతులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి హాజరయ్యారు. ఆయనతో పాటు collector Adarsh Surabhi, D C C B chairman Mamillapalli Vishnuvardhan Reddy, అదనపు collector revenue G Venkateswarlu, R D O Subrahmanyam పాల్గొన్నారు.
మాత్రమే కాదు, రేపు మనకి కొద్దిగా డబ్బు అవసరం ఉన్నా, మన ఇంట్లో ఎవరిదైనా పెళ్లి ఉన్నా ఆ భూమిని మనం అమ్ముకొని దాన్ని ఒక అసెట్ వాల్యూ లాగా తీసుకొని దానికి వచ్చిన డబ్బులతోటి మనం ఖర్చు పెట్టుకోవడానికి ఉంటుంది. వీటన్నిటిని ఉంది. చాలా మందికి తెలియదు, వకీల్ సాబ్ని పెట్టుకోవాలి, దానికి చాలా ఖర్చు అవుతుంది. మన జేసీ గారు, మన ఆర్డీఓ గారు అంటే మీరు నడుచుకుంటూ వచ్చేసేయచ్చు, అక్కడ మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, దానికి మేము బాధ్యతగా కూడా ఉంటాము. మేము మీకు దానికి రెస్పాన్స్ ఇవ్వాలి, మేము ఇవ్వకపోతే మీరు మళ్ళీ పై అధికారికి కూడా కంప్లైంట్ చేయొచ్చు. సో మన గ్రామంలో, మన విలేజ్లో, మన జిల్లాలోని ఇట్లాంటి మేము ఎంత న్యాయం చేయాలనుకున్నా కూడా మేము చేయలేకపోయేది. కానీ ఇప్పుడున్న చట్టంలో క్లియర్గా ఒక అపీల్ ప్రొవిజన్ అనేది ఉంది. అంటే ఒకవేళ తహసీల్దార్ కనుక ఇలా ఏమైనా తప్పు చేస్తే వారి పైన ఉన్న అధికారి ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి ఆ ఇద్దరు ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి చెప్పొచ్చు, మాకు తెలియకుండా ఇది చేసినారు, ఇదిగోండి మా నాన్నగారే మాకు తెలియకుండా భూమి వాళ్ళకి వెళ్ళిపోయింది, దయచేసి న్యాయం చేయండి అంటే ఆర్డీఓ గారు ఒక కోర్టు కండక్ట్ చేసి అందరినీ పిలిచి వాళ్ళ వర్జన్ విని, యువతల వాళ్ళ వర్జన్ విని పైన ఒక తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఆర్డీఓ గారు కూడా తప్పు చేసినట్టు వాళ్ళు భావిస్తే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చు, కలెక్టర్ కూడా తప్పు చేసినట్టు భావిస్తే పైన ఇంకొక సీసీఎల్ఏ గారి ఆధ్వర్యంలో ఒక ట్రిబ్యునల్ కూడా ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళొచ్చు. సో ఎన్ని అంశాలు చేసి ఇది ఎందుకని సివిల్ మన పేరు వచ్చేస్తుంది. సో ఇది ఇన్స్టెంట్ రిజిస్ట్రేషన్ వల్ల మనకి ఇది జరుగుతుంది. అట్లానే మనం సక్సెషన్ అంటాం, అంటే ఎవరైనా పెద్ద ఆయన చనిపోయినప్పుడు వారు వారికి ఉన్న వారసత్వానికి ఎలా భూములు రావాలనేది. ఇదివరకు ఇంత ముందు ఉన్న చట్టాలలో ఎలాంటి టైం లిమిట్ లేకుండే, మీరు తహసీల్దార్ దగ్గరికి అప్లై చేస్తే కొన్ని రెండు మూడు నెలలు తీసుకొని కూడా ఇంకా క్లియర్ చేయకుండా సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వివరంగా ఈ చట్టంలో ఒక ముప్పై రోజుల్లో అందరికీ నోటీస్ పుట్టించి ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే మీకు గుర్తు చేయడానికి మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఇదివరకు ఉన్న చట్టంలో, ధరణి కంటే ముందు ఉన్న చట్టంలో నేను ఒకళ్ళ దగ్గర నుంచి విక్రయించాను. నేను వెంకటేశ్వర గారి దగ్గర నుంచి వారి భూమి ఒక ఎకరం నేను కొనుక్కున్నాను. కొనుక్కొని రిజిస్టర్ సేల్ డీడ్ అయిపోయింది. ఇరవై రెండు వేల ఇరవై సంవత్సరంలో కొనుక్కున్నాను అనుకోండి, రెండు వేల ఇరవై సంవత్సరంలో. దీన్ని నేను తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి మ్యూటేషన్ చేసుకోకపోతే, అది పహాణీలో ఎక్కకపోతే తర్వాత నాకు పట్టా వచ్చేది కాదు. నేను మళ్ళీ తహసీల్దార్ గారి చుట్టూ తిరగాలి, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరగాలి. ఇప్పుడు అట్లాంటి విషయం జరిగే పరిస్థితే లేదు. ఎప్పుడైతే కొనుగోలు జరుగుతుందో అప్పుడే వేలిముద్ర పడుతుంది. ఇమ్మీడియట్ గా పాస్బుక్ కూడా కొత్తది ఎవరైతే కొన్న వ్యక్తి ఉన్నారో, విక్రయించిన వారు ఉన్నారో వాళ్ళకి వచ్చేస్తుంది.
సో ఇన్స్టెంట్ మ్యూటేషన్ అంటాం మనం. ఎప్పటికప్పుడే మ్యూటేషన్ అయిపోతుంది, పహానీలో పేరు మారిపోతుంది, అమ్మిన వారి దగ్గర నుంచి ఆ ల్యాండ్ అనేది తగ్గిపోతుంది, కొన్న వారి దగ్గర వచ్చేస్తుంది. దీంట్లో మళ్ళీ ఎవరి దగ్గర తిరగాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు తహసీల్దారే ఒక రిజిస్ట్రార్గా పనిచేస్తారు. నోటీస్ ముట్టించి దాని తర్వాత ముప్పై రోజుల్లోనే తహసీల్దార్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఈ సక్సెషన్ దస్తావేజుని పూర్తి చేయాలి. ఒకవేళ చేయకపోతే ముప్పై రోజుల తర్వాత ఆటోమేటిక్గా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ పేరు మీదకి భూమి వెళ్ళిపోతుందని మనకి రూల్స్ లో స్పష్టంగా ఉంది. దీంట్లో ఒకటి గమనించవలసింది ఏంటంటే, ఇందాక మీకు ఆర్డీఓ గారు చెప్పారు, ఒక పెద్ద ఆయన చనిపోయినారు, వాళ్ళకి నాలుగు ఎకరాలు ఉన్నాయి, నలుగురు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు హైదరాబాద్ లో ఉంటారు, ఇద్దరు ఇక్కడే ఉంటారు. వాళ్ళిద్దరు వచ్చి ఇప్పుడు అప్లై చేసుకుంటారు, మా నాన్నగారు చనిపోయినారు, మా పేరు మీద ఈ నాలుగు ఎకరాలు చేసేయండి, మేము ఇద్దరమే వారసులు అని చెప్పి. ఇప్పుడు వాళ్ళిద్దరి మీద తహసీల్దార్ గారు చేసేసినారు అనుకోండి. ఇప్పుడున్న చట్టంలో దీన్ని మనం తిరిగి నలుగురికి చేయాలి. వాళ్ళ మిగతా ఇద్దరు కొడుకులు వచ్చి లేదు లేదు తప్పు జరిగింది తహసీల్దార్ గారు, మాకు కూడా హక్కు ఉంది, మా నాన్నగారి భూమి కాబట్టి మాకు కూడా కొద్దిగా భూమి ఇవ్వండి అని వాళ్ళు కనుక చెప్తే కేవలం ఇప్పుడు మేము కోర్టుకు వెళ్ళమనే చెప్పగలుగుతాం, ఇది మీ కుటుంబ సమస్య చెప్పవలసి ఉంటుంది. ఇప్పుడు అలాంటి అవసరం లేదు. ఆటోమేటిక్గా ఇప్పుడు తహసీల్దార్ గారే రిజిస్ట్రార్ గా ఉన్నారు, మనం తహసీల్దార్ గారి దగ్గరికి వెళ్ళి రిజిస్టర్ దస్తావేజ్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ఉంటాము. ఒక పెద్ద ఆయన చనిపోయినారు, వాళ్ళకి నలుగురు కొడుకులు ఉన్నారు, ఇద్దరు హైదరాబాద్ లో ఉంటారు, ఇద్దరు ఊర్లో ఉంటారు. ఆ ఇద్దరు వచ్చి ఈ భూమి మాదే, మా నాన్నగారిది, మేము ఇద్దరమే కొడుకులా, మా భూమి ఇచ్చేసేయండి అంటారు. ఆ భూమి మేము ఇప్పుడు వాళ్ళిద్దరికి చేసేస్తాం, వాళ్ళిద్దరు అంగీకారం సంతకం ఉంటే. తర్వాత మిగతా ఇద్దరు కొడుకులకు తెలిసి వాళ్ళు మా దగ్గరికి వస్తారు, సార్ మాకు తెలియకుండా చేసినారు, మాకు ఎలాంటి నోటీస్ ముట్టలేదు, వీళ్ళు మోసం చేసేసారు మమ్మల్ని, ఆ నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు మాకు కూడా భాగం ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న చట్టాల ప్రకారం దీనిలో కలెక్టర్గా నేను కూడా ఏం చేయలేను. నేను మహా అంటే వాళ్ళకి ఏం చెప్పగలుగుతాను, మీరు కోర్టుకు వెళ్ళండి, ఇది మీ కుటుంబం మధ్యలో సమస్య కాబట్టి నేను తీర్చలేను.
అవన్నీ హద్దులు కూడా చేసే కార్యక్రమం ఉంటుంది. ఇప్పటిదాకా మనోజ్ చెప్పినట్టు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ అన్నదమ్ములు పంచుకున్నప్పుడు ఆ వాస్తు ప్రకారం పెద్ద ఆయన ఇక్కడ ఉండాలి, మధ్య ఆయన కూడా చిన్నోడు ఇక్కడ ఉండాలి అని పెట్టే క్రమంలో ఈ పొలాల రేట్లు పెరిగినాయి కాబట్టి దానిలో ఆ సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది, పొజిషన్లో ఒకటి ఉంటుంది. దాని తర్వాత పాతకాలంలో గవర్నమెంట్ ల్యాండ్స్ లో వంద ఎకరాలు ఉంటే రెండు వందల రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారి అధ్యక్షతన పదిహేను పదహారు నెలల నుంచి దాని మీద చర్చలు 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 సీనియర్ ఐఏఎస్లతో కానీ, కలెక్టర్లతో కానీ, మేధావులతో కానీ, రైతులతో కానీ లాస్ట్ అసెంబ్లీలో చర్చ పెట్టి అవతలున్న బీజేపీ పార్టీతో కానీ, బీఆర్ఎస్ పార్టీతో కానీ, ఎంఐఎంతో కానీ ప్రతిపక్షాల వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఆ సలహాలు కూడా ఏదైనా అవసరం ఉంటే దీన్ని యాడ్ చేయాలని కొన్ని యాడ్ కూడా చేసినాం. అట్లా చట్టం చేసి అసెంబ్లీలో చట్టం చేసిన తర్వాత మొన్ననే మనం దాన్ని లాంచింగ్ ప్రోగ్రామ్ చేసుకున్నాం. దానిలో ముఖ్యంగా ఈ ధరణి కానీ ఎవరికి అధికారం లేకుండా ఒకసారి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అట్లా అట్లా చేసిన తర్వాత సివిల్ కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇదే పని మనల్ని అందరూ దింపింది. మనకు తెలియకుండా కూడా కొన్ని చట్టాల కులాలు కూడా మారిపోయిన రోజులు ఉన్నాయి. సో అట్లాంటి ఆ ధరణి చట్టాన్ని ఎట్లాంటి పరిస్థితిలో దాన్ని మార్పులు చేయాలన్న ఉద్దేశంతో ఈ భూభారతి తీసుకొచ్చినాం. ఈ భూభారతి చట్టంలో ఇప్పటిదాకా కలెక్టర్ గారు చెప్పినట్లు మనకు పాస్బుక్ తో పాటు ఇప్పుడు ఆధార్ కార్డు మనం చేతిలో పెట్టుకొని తిరుగుతాం. సో ఇప్పుడు మనం భూధార్ కార్డు కూడా ఇస్తున్నాం. ఆ భూధార్ కార్డు కూడా మనం జేబులో పెట్టుకొని లామినేషన్ చేసి అది పెట్టుకొని తిరగవచ్చు. మనకి ఎంత ఉందని అది చేసుకోవచ్చు. దాంతో పాటు థర్టీ డేస్ లో ముప్పై రోజులలో మన ఇష్యూ ఏమన్నా ఉంటే గౌరవ ఎంఆర్ఓ గారు ఒకవేళ మనం అప్లికేషన్ పెట్టి ఆ ముప్పై రోజులలో ఎంఆర్ఓ గారు అది చేయకుంటే ninety nine point nine percent చేస్తారు. ఇన్కేస్ చేయకుంటే ఇప్పుడు అది ఆటోమేటిక్ అది క్లియర్ అవుతుంది. సో అది చేసినట్లే లెక్క, అది కూడా దృష్టిలో పెట్టుకున్నారు. దాంతోపాటు అప్పుడున్న ప్రభుత్వం ఈ రెవెన్యూ వ్యవస్థను రెవెన్యూ తయారు చేసిన చట్టం అది మాయాదారి చట్టం, దాన్ని తీసి బంగాళాఖాతంలో వాడేయాలని మనం డిసైడ్ అయినాం, దాన్ని వాడేసినాం. భూభారతి తీసుకొచ్చినాం. భూభారతి తీసుకొచ్చిన తర్వాత దీనిలో ఎట్లెట్లుంటే ఆ నామ్స్, రూల్స్, రెగ్యులేషన్స్ ఇప్పటిదాకా జేసీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చెప్తున్నారు. దాన్ని ఎట్లాంటి పరిస్థితిలో మిస్యూజ్ కాకుండా ఎక్కడ దానికి అవకాశాలు ఇవ్వకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఆ ధరణి చట్టం తెచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఇద్దరు ముగ్గురు డోర్లు బంద్ చేసి ఒక రూమ్ లో కూర్చొని తయారు చేసిన చట్టం అది. రూపకల్పన చేసి క్యాబినెట్ లో అప్రూవ్ చేసి మొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం లాంచింగ్ చేసుకున్నాం. ఆ లాంచింగ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మన ప్రజలకు తీసుకెళ్ళాలి. స్టేట్ లో లాంచింగ్ చేసుకున్న తర్వాత జిల్లాలో మండలాల్లో పెట్టి మన రైతు సోదరులకు మన అందరికీ దీని మీద స్వార్థం కోసం ఒక అధికారులను మన కోసం పనిచేసే అధికారులను వాళ్ళు కొంచెం లేట్ అయిపోతున్నారు. అవన్నీ జరగకూడదని మొన్న సీఎం గారు మాట్లాడారు. ఎట్లాంటి పరిస్థితుల్లో మన రెవెన్యూ వ్యవస్థ అనేది మనకు సంబంధించిన పొద్దున్న లేచి ఇల్లు, వాకిలి, పొలము మనకు సంబంధించినంత చేయాల్సిన అధికారాలు వాళ్ళకే ఉంటాయి. కాబట్టి వాళ్ళ దగ్గర ఇంత ఇబ్బంది వచ్చినా, ఇన్ని ప్రెజర్లు వచ్చినా మన కోసం పనిచేస్తుంటారు. కాబట్టి ఆ రెవెన్యూ అధికారుల కోసం మనం ఒకసారి చప్పట్లు కొట్టి వాళ్ళకు మన అండగా నిలవాలి. మన ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలిస్తేనే వాళ్ళు తొందర తొందర పనిచేస్తారు. మళ్ళీ దానికోసం రేపటి నుంచి కొంతమంది అది అట్లా, ఇది ఇట్లా, అధికారులు అట్లా, ఎంఆర్ఓ ఎట్లా చేస్తారు, ఆర్డీఓ ఎట్లా చేస్తారు, కలెక్టర్ ఎట్లా చేస్తారు, ఇవన్నీ బట్టగాల్చి మీరు వేస్తుంటారు. సో మన అధికారులు ఏం మంచి జరుగుతుంది అన్న మీద ఈ అవగాహన సదస్సు పెట్టి మన మండల ప్రజలకందరికీ, మండల నాయకులందరికీ, మండల రైతు సోదరులందరికీ చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ ప్రజాప్రభుత్వం మన దగ్గరికి వచ్చి ఇవన్నీ చేస్తున్నాం. దాంట్లో ముఖ్యాంశాలు మీకు మన ఎంఆర్ఓ గారు ఆ పాంప్లెట్స్ బట్టి అవి కూడా ఇచ్చున్నారు. అవన్నీ మీరు చదువుకొని ఈ ధరణి చట్టంలో లొసుగులు, అంతకుముందు ధరణి ఒక్కసారి ఆ రిజిస్ట్రేషన్ చేస్తే, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ ఎంఆర్ఓ ఒక్కసారి దాన్ని రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఎవరికి ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆప్షన్ ఉండేది కాదు. దాని తర్వాత వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు రాత్రి రాత్రి
Market committee chairman Srinivas Goud గారు, తర్వాత ఆర్డీఓ గారు, మన మార్కెట్ యూనియన్ అధ్యక్షుడు మురళి గారు, వేదిక మీద పెద్దలు, తర్వాత వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, రైతులు, తర్వాత పత్రికా విలేకరులందరికీ కూడా భూభారతి చట్టం మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందు అన్ని విషయాల్లో కూడా మన జాయింట్ కలెక్టర్ గారు చెప్పారు. అంటే ఈ రెవెన్యూ యాక్ట్ మీద చాలా కాలం నుంచి, అంటే మన భూముల విషయంలో చాలా గొడవలు అవుతున్నాయి, చాలా కొట్లాటలు అవుతున్నాయి, పోలీస్ కేసులు అవుతున్నాయి, కోర్టుల చుట్టూ తిరిగే కార్యక్రమం ఎక్కువ భూమి వివాదాలనే వస్తున్నాయి. కాబట్టి భూమి అనేది ఈరోజు చాలా విలువతో కూడుకున్న వ్యవస్థ. ఒకప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఉన్న ఎకరం ఈరోజు యాభై లక్షలు ముప్పై లక్షలు అయ్యేపాటికి సమస్యలు పెరిగిపోతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకొని ఎక్కడైతే అప్పీల్ లేదు, అంటే చెప్పుకునే అవకాశం లేదు, చెప్పుకునే నాతుడే లేని పరిస్థితుల్లో అన్ని చట్టం రూపొందించడం జరిగింది. అంటే ఎవరు చెప్పుకునేది
పర్సనల్ ఏమి ఉండదు కాబట్టి ఆ అధికారులకంతా మనం అండగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ఈ భూభారతి చట్టంలో చాలా ఈ ఐదు ఆరు సంవత్సరాల్లో చాలా డ్యామేజ్ జరిగింది, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన మన ప్రభుత్వం వచ్చిన నాటికి దాదాపు తొమ్మిది లక్షల ఇరవై రెండు వేలు పెండింగ్ కేసులు ఉన్నట్లున్నాయి ఆ రోజు అప్లికేషన్స్. దానిలో చాలా క్లియర్ చేస్తున్నారు. ఆ మిగిలిపోయినవి కూడా ఈ భూభారతి వచ్చిన తర్వాత కొన్ని అధికారాలు వస్తాయి కాబట్టి అన్ని క్లియర్ చేసి ఈ పోలీస్ స్టేషన్ల సైడ్, కోర్టుల సైడ్ పోకుండా అధికారులే క్లియర్ చేస్తారు. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో అంతకుముందు ఈ ల్యాండ్ సీలింగ్ కానీ ఇవన్నీ ఇవి కానీ ఈ చట్టాలన్నీ ఇంతకుముందు ఏమున్నాయో దాదాపు అన్ని పాత సిస్టమ్ వస్తుంది. కాకపోతే కొన్ని పేర్లు మారుతాయి కాబట్టి అవన్నీ ఆ పంచనామా చేసుడు, ఊరుకొచ్చుడు, ఎంక్వైరీ చేసుడు ఇవన్నీ పాత సిస్టమ్ లాగానే ఉంటాయి. ఈ ధరణి చేసిన అవకతవకలను పక్కన పెట్టేసి మనం ఈ భూభారతి తీసుకొచ్చి ఇంత ధైర్యం చేసి మనందరినీ కన్విన్స్ చేసి రాష్ట్ర పోర్టల్కి సంబంధించిన కీ ఆన్ చేసుకున్నాడు. అన్ని కొండలు, గుట్టలు, పొలాలు మిగతా అన్ని ఎవరు కావాల్సినట్టు వాళ్ళు మార్చుకున్నాడు, పొద్దున్నే క్లోజ్ చేసుడు. దానిలో వేరే ఆప్షన్ లేకుండే కోర్టుకు పోవాలి లేదా పోలీస్ స్టేషన్లకు పోవాలి, అట్లాంటి ఆస్కారం లేకుండా ఈ భూభారతి పోర్టల్లో మనకు ఇంతకు ముందున్నట్లు ఇప్పటిదాకా నా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు చెప్పినట్లు ఏ ఇష్యూస్ ఉన్నా గౌరవ ఎంఆర్ఓ గారి దగ్గరికి మనం రిజిస్ట్రేషన్ అయినప్పుడు కానీ, ఇంకేదైనా అయినప్పుడు కానీ, సక్సెస్ అయినప్పుడు కానీ, మిగతా మార్పులు చేర్పులు ఉన్నప్పుడు కొన్ని గైడ్ లైన్స్ పెట్టాం. ఆ గైడ్ లైన్స్ లో ముప్పై రోజులలో అది ఆ ప్రాబ్లం సాల్వ్ కాకపోతే, ఆ ఎంఆర్ఓ గారు చేయకపోతే అది ఆటోమేటిక్ అయినట్టు. అవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. అన్ని టెక్నికల్ గా మన ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అన్ని చెప్పున్నారు. దాంట్లో మనకు ఆధార్ కార్డు ఎట్లయితే జేబులో పెట్టుకొని తిరుగుతామో మనిషికి ఆధార్ కార్డు, ఈ రోజు తర్వాత కొన్ని రోజుల తర్వాత పాస్బుక్ తర్వాత భూధార్ కార్డు అని కూడా మనం ఇవ్వబోతున్నాం గవర్నమెంట్. దాన్ని దానిలో ఇంతకుముందు పాస్బుక్లలో ఇప్పుడు తూర్పుకి ఎవరున్నారు, పడమరకి ఎవరు, ఇంత గొప్ప స్కీమ్ తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనం ఒకసారి అభినందన తెలియజేయాలి. దాంతో దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం నేను చాలాసార్లు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తుంటాను. ఎప్పుడు పోయినా ఈ భూభారతి కోసమే రివ్యూలు రివ్యూలు మంచి మంచి మేధావులతో ఆలోచనలు తీసుకొని ఆయనకు సహకరించిన ఈ భూభారతి చట్టానికి సహకరించి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తయారు చేసిన ఆ రెవెన్యూ అధికారులకు కూడా మనం ఒకసారి అభినందనలు చేసి చప్పట్లు కొట్టాలి. దాంతో పాటు దాంతో పాటు ఈ రాబోయే రోజులలో ఇట్లా మనం విప్లవాత్మక మార్పు తీసుకొస్తున్న మన ప్రభుత్వం ఈ మధ్యలోనే మన ఉగాది పండుగ రోజు మన వాళ్ళకందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల పది లక్షల మందికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున చారిత్రాత్మక నిర్ణయం, భారతదేశం లెక్క లేదు. అందరికీ హైదరాబాద్ లో జూబ్లీహిల్స్ ఉండేటోళ్ళు, బంజారాహిల్స్ ఉండేటోళ్ళు, మాదాపూర్ ఉండేటోళ్ళు, ఐసా హైటెక్ సిటీలు ఉండేటోళ్ళు, ఈ గన్పూర్లు ఉన్న సేట్లు, వనపర్తిలో ఉన్న సేట్లు, శ్రీమంతులు తినే సన్న బియ్యం మనందరికీ తెలంగాణ బీద ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంత ఇబ్బందులైనా దాదాపు పదకొండు వేల కోట్ల ఖర్చు అవుతుంది. దానికి పదకొండు వేల కోట్లు ఖర్చు అవుతుంది. దానిలో మూడు నాలుగు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. అయినా కూడా ఇంత బరువైనా కూడా మన తెలంగాణలో ఉన్న ఆడబిడ్డలందరూ, తెలంగాణలో ఉన్న బీద ప్రజలందరూ కడుపు నిండా సన్న బియ్యం తినాలని మనకి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మనం ఒకసారి అభినందన చెప్పాలి. దాంతో పాటు దాంతో పాటు ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మూడు రోజుల కిందట హైదరాబాద్ లో మీటింగ్ అయింది. గౌరవ కలెక్టర్లు గారు అందరినీ పిలిపించి వాళ్ళని కూడా చెప్పారు. మాకు కూడా సిఎల్పి మీటింగ్ పెట్టి చెప్తున్నారు. ఆ ఆ మీటింగ్ సంబంధించి దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళల పేరు మీద మనం అందరికీ ఆ ఇల్లు ఇవ్వాలి. దాంతో పాటు దాంతో పాటు ఎవరైతే మన ఊర్లలో ఇల్లు లేని నిరుపేదలు, మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మన ముఖ్య నాయకులు, అధికారులు అందరూ గమనించాల్సింది ఏంటంటే ఆ విలేజ్కి సంబంధించి.